ఈ వీడియోలో మనం కాచిగూడ నుంచి బెంగళూరు వెళ్ళే అన్ని రైళ్ల యొక్క పూర్తి వివరాలు తెలుసుకుందాము. Hi viewers, this is Praveen. Welcome back our YouTube channel. First train, train number one double two five two Wainganga super fast express train. ఈ ట్రైన్ ప్రతి సోమ శుక్రవారంలో మాత్రమే అవైలబుల్గా ఉంటుంది. ఈ ట్రైన్ ప్రతి సోమ శుక్రవారాల్లో అర్ధరాత్రి ఒంటి గంటకు కాచిగూడ రైల్వే స్టేషన్లో అవైలబుల్గా ఉంటుంది. అర్ధరాత్రి ఒంటి గంట పది నిమిషాలకు కాచిగూడ నుంచి అయితే బయలుదేరుతుంది. ఈ ట్రైన్ వయా మహబూబ్ నగర్, కర్నూలు, డోన్, అనంతపురం మీదుగా బెంగళూరులోని యశ్వంత్పూర్కి అయితే చేరుకుంటుంది. ఈ ట్రైన్ యశ్వంత్పూర్కు మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాలకైతే చేరుకుంటుంది. టోటల్ జర్నీ అవర్స్ పన్నెండు గంటల ఇరవై నిమిషాలు. ట్రైన్ ఫేర్ స్లీపర్ అయితే నాలుగు వందల రూపాయలు. అలాగే థర్డ్ క్లాస్ ఏసీలో ట్రావెల్ చేయాలనుకుంటే ఒక వెయ్యి పది రూపాయలు. అలాగే జనరల్లో ట్రావెల్ చేయాలనుకుంటే రెండు వందల ఐదు రూపాయలు అయితే అవుతుంది. Second train, train number double two six eight four Yesvantpur super fast express train. ఈ ట్రైన్ ప్రతి శనివారం అర్ధరాత్రి ఒంటి గంటకు కాచిగూడ రైల్వే స్టేషన్లో అవైలబుల్గా ఉంటుంది. అర్ధరాత్రి ఒంటి గంట పది నిమిషాలకు కాచిగూడ నుంచి అయితే బయలుదేరుతుంది. ఈ ట్రైన్ వయా మహబూబ్ నగర్, గద్వాల్, కర్నూలు, డోన్, ధర్మవరం, హిందూపూర్ మీదుగా బెంగళూరులోని యశ్వంత్పూర్కి అయితే చేరుకుంటుంది. ఈ ట్రైన్ యశ్వంత్పూర్కు మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాలకు చేరుకుంటుంది. టోటల్ జర్నీ అవర్స్ పన్నెండు గంటల ఇరవై నిమిషాలు. ట్రైన్ ఫేర్ స్లీపర్ అయితే నాలుగు వందల రూపాయలు. అలాగే థర్డ్ క్లాసెస్లో ట్రావెల్ చేయాలనుకుంటే ఒక వెయ్యి పది రూపాయలు. అలాగే జనరల్లో ట్రావెల్ చేయాలనుకుంటే రెండు వందల ఐదు రూపాయలు అయితే అవుతుంది. Third train, train number one two one nine four Yesvantpur super fast express train. ఈ ట్రైన్ ఆదివారం మాత్రమే అవైలబుల్గా ఉంటుంది. ఈ ట్రైన్ ఆదివారం అర్ధరాత్రి ఒంటి గంటకు కాచిగూడ రైల్వే స్టేషన్లో అవైలబుల్గా ఉంటుంది. అర్ధరాత్రి ఒంటి గంట పది నిమిషాలకు కాచిగూడ నుంచి అయితే బయలుదేరుతుంది. ఈ ట్రైన్ బెంగళూరులోని యశ్వంత్పూర్కు మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాలకైతే చేరుకుంటుంది. టోటల్ జర్నీ అవర్స్ పన్నెండు గంటల ఇరవై నిమిషాలు. ట్రైన్ ఫేర్ స్లీపర్ అయితే నాలుగు వందల రూపాయలు. అలాగే థర్డ్ క్లాసెస్లో ట్రావెల్ చేయాలనుకుంటే ఒక వెయ్యి పది రూపాయలు. అలాగే జనరల్లో ట్రావెల్ చేయాలనుకుంటే రెండు వందల ఐదు రూపాయలు అయితే అవుతుంది. Fourth train, train number two zero seven zero three Yesvantpur Vande Bharat express train. ఈ ట్రైన్ బుధవారం తప్ప మిగిలిన అన్ని రోజుల్లో అవైలబుల్గా ఉంటుంది. ఈ ట్రైన్ తెల్లవారుజామున ఐదు గంటల ముప్పై నిమిషాలకు కాచిగూడ రైల్వే స్టేషన్లో అవైలబుల్గా ఉంటుంది. తెల్లవారుజామున ఐదు గంటల నలభై ఐదు నిమిషాలకు కాచిగూడ నుంచి అయితే బయలుదేరుతుంది. ఈ ట్రైన్ మహబూబ్ నగర్, కర్నూలు, అనంతపురం, ధర్మవరం మీదుగా బెంగళూరులోని యశ్వంత్పూర్కి అయితే చేరుకుంటుంది. ఈ ట్రైన్ యశ్వంత్పూర్కు మధ్యాహ్నం రెండు గంటలకైతే చేరుకుంటుంది. టోటల్ జర్నీ అవర్స్ తొమ్మిది గంటల పదహైదు నిమిషాలు. Fifth train, train number one two six five zero Karnataka Sampark Kranti super fast express train. ఈ ట్రైన్ ఆది, సోమ, మంగళ, బుధ, శుక్రవారంలో ఉదయం ఎనిమిది గంటల పది నిమిషాలకు కాచిగూడ రైల్వే స్టేషన్లో అవైలబుల్గా ఉంటుంది. ఉదయం ఎనిమిది గంటల ఇరవై నిమిషాలకు కాచిగూడ నుంచి అయితే బయలుదేరుతుంది.
ఈ ట్రైన్ వయా కర్నూలు, గుంతకల్, బళ్ళారి, హుబ్లీ, దావణగిరి మీదుగా బెంగళూరులోని యశ్వంత్పూర్కి అయితే చేరుకుంటుంది. ఈ ట్రైన్ యశ్వంత్పూర్కు తెల్లవారుజామున నాలుగు గంటల ముప్పై నిమిషాలకైతే చేరుకుంటుంది. టోటల్ జర్నీ అవర్స్ ఇరవై గంటలు. ట్రైన్ ఫేర్ స్లీపర్ అయితే ఐదు వందల ఇరవై ఐదు రూపాయలు. అలాగే థర్డ్ క్లాస్ ఏసీలో ట్రావెల్ చేయాలనుకుంటే పద్నాలుగు వందల రూపాయలు. అలాగే జనరల్లో ట్రావెల్ చేయాలనుకుంటే రెండు వందల తొంభై రూపాయలు అయితే అవుతుంది. Sixth train train number one two seven eight five Mysore super fast express train. ఈ ట్రైన్ ప్రతిరోజు సాయంకాలం ఆరు గంటల నలభై ఐదు నిమిషాలకు కాచిగూడ రైల్వే స్టేషన్లో అవైలబుల్గా ఉంటుంది. రాత్రి ఏడు గంటల ఐదు నిమిషాలకు కాచిగూడ నుంచి అయితే బయలుదేరుతుంది. ఈ ట్రైన్ వయా మహబూబ్ నగర్, గద్వాల్, కర్నూలు, డోన్, అనంతపురం, పెనుగొండ, హిందూపూర్ మీదుగా కేఎస్ఆర్ సిటీ బెంగ్ కేఎస్ఆర్ బెంగళూరు సిటీ జంక్షన్కి అయితే చేరుకుంటుంది. ఈ ట్రైన్ కేఎస్ఆర్ బెంగళూరు సిటీ జంక్షన్కు ఉదయం ఆరు గంటల ఇరవై ఐదు నిమిషాలకైతే చేరుకుంటుంది. టోటల్ జర్నీ అవర్స్ పదకొండు గంటల ఇరవై నిమిషాలు. ట్రైన్ ఫేర్ స్లీపర్ అయితే నాలుగు వందల రూపాయలు. అలాగే థర్డ్ క్లాస్ ఏసీలో ట్రావెల్ చేయాలనుకుంటే ఒక వెయ్యి ఇరవై ఐదు రూపాయలు. అలాగే జనరల్లో ట్రావెల్ చేయాలనుకుంటే రెండు వందల పది రూపాయలు అయితే అవుతుంది. Seventh train train number one five zero two three Yesvantpur Express. ఈ ట్రైన్ ప్రతి బుధవారం మాత్రమే అవైలబుల్గా ఉంటుంది. ఈ ట్రైన్ ప్రతి బుధవారం రాత్రి ఎనిమిది గంటలకు కాచిగూడ రైల్వే స్టేషన్లో అవైలబుల్గా ఉంటుంది. రాత్రి ఎనిమిది గంటల పది నిమిషాలకు కాచిగూడ రైల్వే స్టేషన్ నుంచి అయితే బయలుదేరుతుంది. ఈ ట్రైన్ వయా మహబూబ్ నగర్, కర్నూలు, అనంతపురం, ధర్మవరం మీదుగా బెంగళూరులోని యశ్వంత్పూర్కి అయితే చేరుకుంటుంది. ఈ ట్రైన్ యశ్వంత్పూర్కు ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకైతే చేరుకుంటుంది. టోటల్ జర్నీ అవర్స్ పద్నాలుగు గంటల ఇరవై నిమిషాలు. ట్రైన్ ఫేర్ స్లీపర్ అయితే మూడు వందల అరవై ఐదు రూపాయలు. థర్డ్ క్లాస్ ఏసీలో ట్రావెల్ చేయాలనుకుంటే తొమ్మిది వందల ఎనభై రూపాయలు. అలాగే జనరల్లో ట్రావెల్ చేయాలనుకుంటే నూట తొంభై రూపాయలు అయితే అవుతుంది. Eighth train train number one nine three zero one Yesvantpur weekly express train. ఈ ట్రైన్ ప్రతి సోమవారం మాత్రమే అవైలబుల్గా ఉంటుంది. ఈ ట్రైన్ ప్రతి సోమవారం రాత్రి పది గంటల ఐదు నిమిషాలకు కాచిగూడ రైల్వే స్టేషన్లో అవైలబుల్గా ఉంటుంది. రాత్రి పది గంటల పదహైదు నిమిషాలకు కాచిగూడ రైల్వే స్టేషన్ నుంచి అయితే బయలుదేరుతుంది. ఈ ట్రైన్ వయా మహబూబ్ నగర్, గద్వాల్, కర్నూలు, డోన్, గుత్తి, అనంతపురం, ధర్మవరం మీదుగా బెంగళూరులోని యశ్వంత్పూర్కి అయితే చేరుకుంటుంది. ఈ ట్రైన్ యశ్వంత్పూర్కు ఉదయం పది గంటల యాభై నిమిషాలకైతే చేరుకుంటుంది. టోటల్ జర్నీ అవర్స్ పది గంటల ముప్పై నిమిషాలు. ట్రైన్ ఫేర్ స్లీపర్ అయితే మనకు మూడు వందల అరవై ఐదు రూపాయలు. థర్డ్ క్లాసెస్లో ట్రావెల్ చేయాలనుకుంటే తొమ్మిది వందల ఎనభై రూపాయలు. జనరల్లో ట్రావెల్ చేయాలనుకుంటే నూట తొంభై రూపాయలు అయితే అవుతుంది. Ninth train train number one two nine seven six Mysore super fast express train. ఈ ట్రైన్ ప్రతి బుధ శుక్రవారాల్లో మాత్రమే అవైలబుల్గా ఉంటుంది. ఈ ట్రైన్ ప్రతి బుధ శుక్రవారాల్లో అర్ధరాత్రి పన్నెండు గంటలకు కాచిగూడ రైల్వే స్టేషన్లో అవైలబుల్గా ఉంటుంది. అర్ధరాత్రి పన్నెండు గంటల పది నిమిషాలకు కాచిగూడ రైల్వే స్టేషన్ నుంచి అయితే బయలుదేరుతుంది.
ఈ train via Mahabub Nagar, Gadwal junction, Kurnool city, Dhone junction, Guntakal junction, Anantapuram, Dharmavaram junction, Hindupur, అలాగే బెంగళూరు క్యాంట్ మీదుగా కేఎస్ఆర్ బెంగళూరు సిటీ జంక్షన్కి అయితే చేరుకుంటుంది. ఈ ట్రైన్ కేఎస్ఆర్ బెంగళూరు సిటీ జంక్షన్కు మధ్యాహ్నం పన్నెండు గంటల యాభై ఐదు నిమిషాలకైతే చేరుకుంటుంది. టోటల్ జర్నీ అవర్స్ పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాలు. ట్రైన్ ఫేర్ స్లీపర్ అయితే నాలుగు వందల పదహైదు రూపాయలు. థర్డ్ క్లాసెస్లో ట్రావెల్ చేయాలనుకుంటే ఒక వెయ్యి అరవై రూపాయలు. అలాగే జనరల్లో ట్రావెల్ చేయాలనుకుంటే రెండు వందల ఇరవై రూపాయలు అయితే అవుతుంది. Tenth train train number one two six four eight Kongu super fast express train. ఈ ట్రైన్ ప్రతి బుధవారం మాత్రమే అవైలబుల్గా ఉంటుంది. ఈ ట్రైన్ ప్రతి బుధవారం ఉదయం ఎనిమిది గంటల ఇరవై నిమిషాలకు కాచిగూడ రైల్వే స్టేషన్లో అవైలబుల్గా ఉంటుంది. ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు కాచిగూడ రైల్వే స్టేషన్ నుంచి అయితే బయలుదేరుతుంది. ఈ ట్రైన్ మహబూబ్ నగర్, కర్నూలు, డోన్, అనంతపురం, ధర్మవరం, హిందూపూర్, యలహంక మీదుగా బెంగళూరులోని కృష్ణరాజాపురంకి అయితే చేరుకుంటుంది. ఈ ట్రైన్ బెంగళూరులోని కృష్ణరాజాపురంకు రాత్రి పదకొండు గంటల ఇరవై మూడు నిమిషాలకైతే చేరుకుంటుంది. ట్రైన్ ఫేర్ స్లీపర్ అయితే నాలుగు వందల రూపాయలు. అలాగే సెకండ్ క్లాసెస్లో ట్రావెల్ చేయాలనుకుంటే పద్నాలుగు వందల ఇరవై రూపాయలు. అలాగే థర్డ్ క్లాసెస్లో ట్రావెల్ చేయాలనుకుంటే ఒక వెయ్యి పదిహేను రూపాయలు. అలాగే జనరల్లో ట్రావెల్ చేయాలనుకుంటే రెండు వందల ఐదు రూపాయలు అయితే అవుతుంది. Last train train number one seven six zero three Yelahanka express train. ఈ ట్రైన్ ప్రతిరోజు రాత్రి ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాలకు కాచిగూడ రైల్వే స్టేషన్లో అవైలబుల్గా ఉంటుంది. రాత్రి తొమ్మిది గంటల ఐదు నిమిషాలకు కాచిగూడ రైల్వే స్టేషన్ నుంచి అయితే బయలుదేరుతుంది. ఈ ట్రైన్ వయా మహబూబ్ నగర్, గద్వాల్, కర్నూలు, డోన్, గుంతకల్, గుత్తి, అనంతపురం, ధర్మవరం, సత్యసాయి ప్రశాంతి నిలయం, పెనుగొండ మీదుగా యలహంకకైతే చేరుకుంటుంది. ఈ ట్రైన్ యలహంకకు ఉదయం తొమ్మిది గంటల ముప్పై ఐదు నిమిషాలకైతే చేరుకుంటుంది. టోటల్ జర్నీ అవర్స్ పన్నెండు గంటల ముప్పై నిమిషాలు. అలాగే ట్రైన్ ఫేర్ స్లీపర్ అయితే మూడు వందల ఎనభై ఐదు రూపాయలు. అలాగే థర్డ్ క్లాసెస్లో ట్రావెల్ చేయాలనుకుంటే ఒక వెయ్యి పది రూపాయలు. అలాగే జనరల్లో ట్రావెల్ చేయాలనుకుంటే రెండు వందల రూపాయలు అయితే అవుతుంది. Please like and subscribe my YouTube channel. Thank you.